Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే ఆఫ్టర్నూన్ నుండి స్టార్ట్ చేశాను. మార్నింగ్ రొటీన్ అయితే ఏం షేర్ చేయలేదు. ఇంకా మధ్యాహ్నం ఏంటంటే లంచ్ చేసిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. లంచ్ అయిపోయిందండి, ఇంతకు ముందే వచ్చి లంచ్ చేశాము. ఇక్కడ రేపు బ్రేక్ఫాస్ట్ కోసం దోశకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అలాగే కొంచెం మినప్పప్పు, శనగపప్పు, కొన్ని మెంతులు వేసి అయితే నానబెడుతున్నాను. ఒక 2-3 సార్లు కడిగేసి వాటర్ పోసి పెడతానమాట. నైట్ వచ్చిన తర్వాత మిక్సీ పట్టేసుకోవచ్చు అని ఇంక ఇక్కడ కడిగి పెట్టేస్తున్నాను. అలాగే కొన్ని అటుకులు కూడా వేసుకుంటాను. ఒక 2 టీ స్పూన్స్ అన్నీ అయితే వేసుకుంటాను. మరీ ఎక్కువ వేస్తే ఏంటంటే పెనానికి అతుకుపోతాయి అన్నమాట దోశలు అనేవి. అందుకని చెప్పి నేను కొంచెం వేస్తుంటాను. అటుకులు వేయడం వల్ల దోశలు మంచి కలర్ వస్తాయి, అలాగే క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. కంపల్సరీ వేసుకుంటూ ఉంటాను. అంతకుముందు అన్నం వేసేదన్నమాట. అన్నం వేస్తే మనకి నెక్స్ట్ డే వరకు ఉంటుంది. మనం ఒక 2 డేస్ ఉంచుకున్నా కూడా పాయిజన్ అయిపోతుంది అన్నం వేస్తే అని చెప్పి వేయట్లేదు. అంతకుముందు వేసేది, కానీ ఇప్పుడు అసలు వేయట్లేదు అనమాట. దాని ప్లేస్లో అటుకులు వేస్తున్నాం. ఇంక ఇక్కడ మార్నింగ్ అన్ని గిన్నెలు క్లీన్ చేసి పోయినాం కదండి, అవన్నీ కూడా ఎక్కడివక్కడే సదిరేస్తున్నాను. ఇప్పుడు మధ్యాహ్నం వచ్చిన తర్వాత లంచ్ టైంలో నేను తినేసి ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను అనమాట. మళ్ళీ నాకు నైట్ వచ్చిన తర్వాత అసలు పని చేసుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదు. కొంచెం ఫ్రీ టైంలో అయితే వచ్చిన తర్వాత ఏవైనా పనులు చేసుకుంటాను. కానీ కొంచెం బిజీ టైంలో ఉంటే నాకు నైట్ వచ్చేసరికి లేట్ అయిపోతుంది. ఇంకా వచ్చిందంటే తినేసి పడుకోవాలి అంతే, అంతకుమించి ఇంకా వేరే ఏ పనులు చేయలేకపోతున్నాను. ఈ మధ్య కొంచెం హెల్త్ కూడా అంతగా సహకరించట్లేదు అనమాట. ఇంకా అలాగే చపాతీ చేసుకోవడం కోసం ఇక్కడ పిండి అయితే తడిపి పెట్టుకుంటున్నాను. డైలీ చపాతీస్ అయితే తింటున్నాం. ఇంకా అప్పుడప్పుడు రైస్ కొంచెము బిజీగా ఉన్నప్పుడైతే డైరెక్ట్ రైస్ తినేస్తున్నాం. లేదు కొంచెం తినాలి అనుకున్నప్పుడు మాత్రం చపాతీలు, ఎక్కువ చపాతీయే చేసుకోవాలని ఇష్టపడుతున్నాం అనమాట. పిండి తడిపి పెట్టామనుకోండి కొంచెం మంచిగా నానుతుంది. అలాగే నైట్ వచ్చి మనం చపాతీ చేసుకోవాలంటే ఫాస్ట్గా అయిపోతుంది. చపాతీలు చేయడం కానీ తినడం కానీ నాకు చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టం కూడా. సో కొంచెం కష్టం అనిపించినా కూడా నేను చేస్తూ ఉంటాను. ఇంకా చపాతీ పిండి అయితే ఇక్కడ తడిపి పెట్టేశాను. ఇంకా లంచ్ చేసిన గిన్నెలు ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేసుకుందాం అని చెప్పి ముందు టీ పెట్టేసుకొని తాగి, ఆ టీ గిన్నె కూడా ఉంటుంది కదా, అప్పుడు అవన్నీ కూడా క్లీన్ చేసి గ్యాస్ అంతా ఒకసారి నీట్గా తుడిచేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మార్నింగే నేను క్లీన్ చేసేసి పెడతాను అనమాట. ఇంకా మళ్ళీ నైట్ ఒక్కోసారి కుదురుతుంది కుదరదు అని చెప్పేసి క్లీన్ చేస్తాను అనమాట స్టవ్ అయితే. మళ్ళీ నైట్ చపాతీ అవి చేసిన తర్వాత కొంచెము ఆయిల్ అలా డస్ట్ లాగా పడుతుంది కదా, పౌడర్ లాగా, ఒకసారి మంచిగా క్లాత్తో తుడిచేస్తాను. సో అలా సరిపోతుందన్నమాట. ఇంకా అలా చేసేయడం వల్ల ఇంకా ఇక్కడ టీ పెట్టేసుకుంటున్నాం. టీ తాగేసి మధ్యాహ్నం ఇప్పుడు మేము తిన్న గిన్నెలు ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకొని వెళ్తాను. ఎన్నిసార్లు క్లీన్ చేసినా సింక్లో ఏదో ఒక గిన్నెలు పడుతూనే ఉంటాయి. తోమి తోమి నాకైతే విసుగు వస్తుందన్నమాట.
కానీ ఏం చేస్తాం, తప్పదు. మన ఆడవాళ్ళకి ఎన్ని పనులు చేసినా ఈ వంట పనులు, ఈ గిన్నెలు కడిగే పనులు అయితే తప్పదనమాట. ఎంత బిజీగా ఉన్నా కానీ ఈ పనులు చేసుకోకుంటే అయితే కుదరదు కదా. ఇంకా నాకైతే పెళ్ళికి ముందు అయితే అసలు గిన్నెలు తోమాలంటే చాలా ఏడుపొచ్చేది. మా మమ్మీకి ఎప్పుడన్నా ఫీవర్ వచ్చినా, చేత కాకపోయినా, ఊరికి వెళ్ళినా తిన్న ప్లేట్స్ ఎవరి వాళ్ళైనా కడిగి పెట్టేయండి అని చెప్పితే నేను అన్నం తినకుండా మానేసేది. కానీ అంట్లు మాత్రం తోమకపోయేది అనమాట. నా ప్లేట్ నేను తోముకోవాలన్నా కూడా అన్నం తినడం మానేసేదాన్ని. అంత నాకు చిరాకు అనిపించేది అనమాట గిన్నెలు అంట్లు తోమాలి అంటే. అలాంటిది ఇప్పుడు ఎన్నెన్ని గిన్నెలు పడుతున్నాయి. నాన్ వెజ్ కూడా అసలు ముట్టేదాన్ని కాదు. నేను మా డాడీ అస్సలే తినకపోయేది. మా ప్లేట్స్ సపరేట్గా పెట్టుకొని మేము సపరేట్గా సోప్తో వాష్ చేసుకొని మా ప్లేట్స్ సపరేట్గా పెట్టుకునేది. నాన్ వెజ్ చూస్తేనే వామిటింగ్ వచ్చేది. పెళ్ళికి ముందు ఎన్నెన్ని ఇలా ఉన్నానో ఇప్పుడు అంతగా వండడం చేయడం అన్నీ పర్ఫెక్ట్గా అయిపోయిందనమాట. అంతే, ఎప్పుడే కానీ లైఫ్ ఎప్పుడు ఒకలాగా ఉండదు. పెళ్ళికి ముందు ఒకలా, పెళ్ళి తర్వాత ఒకలా, అన్నిటికీ మనమే అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా తప్పదు కదా. తప్పదు అంటే ఏదో పెద్ద కష్టపడుతున్నాము ఏదని కాదు, మన బాధ్యత అనమాట. మనం ఇష్టంతో చేసే పనులే అనమాట. కానీ పెళ్ళికి ముందు ఏంటంటే అమ్మ వాళ్ళ మీద మనం సాధించుకుంటూ ఉంటాం అనమాట. నేను ఇది చెయ్యను, అది చెయ్యను, నాకు ఇది కావాలి, అది కావాలని. ఇప్పుడు మన పిల్లలకి మనం చేసి పెడుతూ ఉంటాం అంతే. ఒకప్పుడు ఇలాంటి పనులు చేసినప్పుడు గుర్తొస్తుంది అనమాట, అరే మన మమ్మీ వాళ్ళు కూడా ఇంత ఇబ్బంది పడ్డారు కదా అని చెప్పేసి గుర్తొస్తూ ఉంటుంది. సంతోషంతోనే ఉంటాము, సంతోషపడుకుంటూనే చేస్తుంటాము. కష్టపడడం అని కాదు, భర్త పిల్లలకి చేసుకోవడం, ఇండ్లంతా ఇలా మెయింటైన్ చేసుకుంటే అందులో ఉన్న హ్యాపీనెస్సే వేరు. అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఈ విషయంలో అయితే నేను చాలా హ్యాపీగానే ఉంటాను. ఇంకా మా హస్బెండ్ కూడా నాకు చాలా వరకు హెల్ప్ చేస్తూనే ఉంటారు. తను కూడా ఏదో ఒక పనిలో ఏది చెప్పినా ప్రతి విషయంలో. బట్ నేను ఇంట్లో వర్క్ వరకే చేస్తాను తప్ప బయటకు వెళ్ళి ప్రతి చిన్న ఐటెం అయినా కానీ తనే తీసుకొస్తారు, తనే తెస్తారు. ఏదో ఒకటి లేకపోయినా నేను అసలు బయటకు వెళ్ళను, షాప్స్కి వెళ్ళి తీసుకురావడం నాకు అస్సలు అలవాట్లేదు. ఇంకా అన్నీ కూడా తనే తెస్తూ ఉంటారనమాట. ఇంక ఇప్పటికి కూడా అంతే అండి, నీట్గా లేకపోతే నేను అస్సలు అడ్జస్ట్ కాలేకపోతాను. నేను ఎక్కడ ఇల్లు మారినా ఏది చూసినా కానీ నాకు ఫస్ట్ కిచెన్ నీట్గా ఉండాలి, వాష్రూమ్స్ నీట్గా ఉండాలి. ఇల్లు ఎంత ఇరుక్కున్నా పర్వాలేదు, ఎంత చిన్నగా ఉన్నా సరే అడ్జస్ట్ చేసుకుంటాను. కానీ ఉన్నంతలో అవి రెండు నీట్గా ఉన్నాయంటేనే నాకు నచ్చుతుంది. ఇంక ఇలా మాట్లాడుకుంటూనే గిన్నెలన్నీ కడిగేసాను. అలాగే టీ కూడా అయిందండి. టీ తాగేసి ఇప్పుడు షాప్కి అయితే వెళ్ళిపోవాలి. కొంచెం సీజన్ కదా, మ్యారేజెస్ ఉన్నాయి, సో బాగా లేట్ అవుతుంది. ఇంట్లో అసలు ఏ పనులు కావట్లేదు అనమాట. హడావిడిగా వండుకోవడం, తినడం, వెళ్ళడం సరిపోతుంది. ఇంక ఈ మధ్య వీడియోస్ ఇప్పుడిప్పుడే నేను చేద్దామని అయితే ఆలోచిస్తున్నాను. ఇంకా అంతకుముందు వీడియోస్ చేస్తుంటే అసలు ఎలా మాట్లాడాలి, ఏంటి, ఎలాంటి కంటెంట్ పెట్టాలో అస్సలు అర్థం కాలేదు. ఏ విషయాన్ని కూడా ఆలోచించి ఆలోచించి మాట్లాడాల్సి వచ్చింది. బట్ ఇప్పుడు అంతా ఆలోచించుకుంటూ మాట్లాడి ఏదో చేస్తూ ఉంటే ఏదో కావట్లేదండి. నాలో ఉన్న విషయాలు, నాకు అనిపించిన విషయాలే ఇలా షేర్ చేసుకోవడం బెటర్ అనిపించి ఇదే కంటిన్యూ చేస్తామని అయితే అనుకుంటున్నాను. ఇంకెవరి గురించో ఆలోచించుకుంటూ పట్టించుకుంటూ ఉంటే మన పనులు ఆగిపోతూ ఉంటాయి. సో అలానైతే ఇలా డెసిషన్ తీసుకున్నాను. ఇలా వీడియోస్ బాగున్నాయి, నచ్చుతున్నాయి అంటే ఇదే కంటిన్యూ చేస్తుంటాను. ప్లీజ్ కామెంట్స్ చేయండి, ఓకేనా? ఇంక ఇప్పుడు క్లీన్ అయిపోయింది, సింక్ కూడా అంతా క్లీన్ చేసేసాను. ఇక్కడ టీ అయితే పోస్తున్నా అనమాట. ఇంకా బాబు హాఫ్ డే అయినా కదా, బాబు కూడా ఇంట్లోనే ఉన్నాడు. వాడికి కూడా టీ పెట్టేశాను అనమాట. ఇంకా టీ ఈ మధ్య కొంచెం నిద్ర రాకుండా ఉండడానికి తాగుతున్నాడు అనమాట. అంతకుముందు టీ అలవాటు అయితే లేదు. ఇప్పుడు ఇంట్లో ఉన్నప్పటి నుండి 10th వచ్చిన నుండి వాడికి కొంచెం టీ అలవాటు అయిందనమాట. హాస్టల్లో కూడా టీ పోసేవాళ్ళనమాట. మార్నింగ్ టైంలో పిల్లలకి కొంచెం నిద్ర రాకుండా ఉండడానికి టీ పెట్టేవాళ్ళట. సో అలా అలవాటు అయిపోయింది. ఇంక ఇప్పుడు మధ్యాహ్నం ఈవినింగ్ కూడా తాగుతున్నాడు. ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి కదా, మొన్నటి వరకు అయితే అసలు టీ తాగలేదు, మార్నింగ్ టైంలోనే తాగేది. నార్మల్గా కాలేజ్ ఫుల్ డే అయితే మాత్రం బ్రేక్ఫాస్ట్ తిని వెళ్ళిపోయేవాడు. దాదాపు బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టకపోయేది. డైరెక్ట్ వంట చేసి బాక్స్ పెడతా కదా, అప్పుడే వేడివేడి అన్నం తినిపించేదాన్ని ప్రతిరోజు కూడా. ఎందుకంటే వాడు మళ్ళీ బాక్స్ అంత ఇష్టంగా తినడు, ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా తినడు. కాబట్టి బ్రేక్ఫాస్ట్ తక్కువ పెట్టి అన్నమే పెట్టేదాన్ని. ఇక్కడ చూడండి చదువుకుంటున్నాడు. ఒక చపాతీ అయితే ఉంది, చపాతీ వేసి పెట్టాను అనమాట. మార్నింగ్ చేశాను చపాతీ, కొంచెం పిండి ఎక్కువైతే ఉంచేసాను అనమాట. అది కొంచెం బ్రేక్ఫాస్ట్ లాగా మార్నింగ్ చేసుకున్నాం. అందులో ఒక చపాతీ అయితే ఇప్పుడు వేసి వానికి టీలో ఇచ్చేసాను. టీ చపాతీ తినడం చాలా ఇష్టం, నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. టీలో చపాతీలు వేసుకోవడం, అలాగే బిస్కెట్స్, ఈవెన్ ఇడ్లీ దోశ ఏమన్నా ఉన్నా కూడా నేను టీలో పెట్టుకొని తింటాను అనమాట. మా వాళ్ళు నవ్వుతూ ఉంటారు, అది ఎవరైనా టీలో పెట్టుకొని తింటారా అని చెప్పేసి. ఏమో నాకు నచ్చుతుంది, నేను తింటానన్నమాట. సో ఇంక ఇక్కడ టీ అయితే తాగేసి మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా
అంతకుముందు అయితే కెమెరా ముందుకు రావడానికి ఇబ్బంది పడేది. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా ఏమి ఇబ్బంది పడట్లేదు. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అనిపించింది. నాకు కూడా కెమెరా ఫియర్ అండి. ఇప్పటికి కూడా నేను ఏమైనా షూట్ చేయాలంటే డైరెక్ట్ మాట్లాడతాను, కట్ చేస్తాను, డిలీట్ చేస్తూ ఉంటాను. ఎన్నెన్ని వీడియోస్ షూట్ చేసి డిలీట్ చేశాను. ఇంక ఇప్పుడు నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడనమాట. షూట్ చేస్తా అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, హెల్ప్ చేస్తుంటాడు. అంతకుముందు ఏదైనా షూట్ చేయమన్నా కూడా విసుగుపడేది, ఇంట్రెస్ట్ చూపెట్టకపోయేది. ఇంక ఇప్పుడైతే కొంచెం వాడికి కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ అయిపోయింది. చెయ్యి మమ్మీ, ఇంత దాకా వచ్చినావు కదా, ఇంకా సక్సెస్ అయిన తర్వాత ఎందుకు మానేస్తావులే, నేను ఏమైనా హెల్ప్ చేయమంటే చేస్తాను. అప్పుడంటే నేను హాస్టల్లో ఉన్నా కానీ కుదరలేదు, ఏమన్నా షూట్ చేయమంటే నేను హెల్ప్ చేస్తానులే అనేసి చేస్తూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ అడ్మిషన్స్ స్టార్ట్ అయినాయి కదా, సో స్కూల్ గురించి అయితే కొందరు వచ్చి అవి పాంప్లెంట్స్ అయితే ఇచ్చి వెళ్తున్నారు. బుర్కా వేసుకొని వచ్చేసరికి నేను కొంచెం భయపడ్డాను అనమాట. ఈ మధ్య పిల్లల్ని ఎత్తుకపోవడం చాలా జరుగుతుంది కదా, సో చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల విషయంలో. ఈ మధ్య చాలా కిడ్నాప్స్ జరుగుతున్నాయి, ఎక్కడి నుండి వస్తున్నారో తెలియట్లేదు కానీ భయపడుకుంటూ బతకాల్సి వస్తుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే జాగ్రత్తగా ఉండండి. ఇంక ఇక్కడ నైట్ వచ్చిన తర్వాత దోశకు నానబెట్టాను కదా మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు, ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. మిక్సీ పట్టేసిన తర్వాత చపాతీ చేసుకుందామని. ఇంకా చపాతీ చేసి తిన్న తర్వాత నాకు ఇంకో పని చేయడం ఇష్టం ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు, ఇష్టం ఉండదు కాదు, ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండదు, ఓపిక ఉండదు అనమాట. నేను తినకముందు ఎంత పనైనా చేస్తాను. వన్స్ తిన్నానంటే తిన్న తర్వాత నాకు ఇంకే పని చేయాలన్నా చేయలేకపోతాను. అందుకనే ఏదన్నా ఉంటే ఫస్ట్ పని కంప్లీట్ అయిన తర్వాతనే తింటానన్నమాట. ఇక తిని కూర్చున్నానంటే ఇంకా లేచి ఇంకా వేరే పని చేయాలంటే నాకు అసలు బద్ధకం అయిపోతుంది, ఇంట్రెస్ట్ కూడా ఉండదు.
అందుకని చెప్పి ఫస్ట్ పనులు ఏమన్నా ఉంటే కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత తిని కొంచెంసేపు రిలాక్స్ అయ్యి ఫోన్ చూడడము, కాసేపు అలా వాకింగ్ లాగా చేస్తే చేస్తాను, లేకపోతే లేట్ అయిందంటే పడుకుండిపోతాను అంతే. ఇంక ఇక్కడ కొంచెం పిండి అయితే తీసి బాక్స్లో వేసి పెడుతున్నాను సాల్ట్ వేయకముందు. ఆ తర్వాత రేపటికి యూజ్ చేసుకునే పిండిని మాత్రం సాల్ట్ వేసి కలిపి పెడుతున్నాను. ఇంక ఇప్పుడైతే చపాతీలు చేస్తున్నా అండి. చపాతీలు సాఫ్ట్గా వస్తాయన్నమాట. మనం మధ్యాహ్నమే పిండి కలిపి పెట్టి వెళ్ళాం కదా, ఒక 1-2 అవర్స్ నానితే పిండి మాత్రం చాలా సాఫ్ట్గా వస్తుంది. పొంగడం కూడా బాగా పొంగుతుంది. అలాగే చపాతీలు కొంచెం చల్లగా అయినా కూడా మెత్తగా ఉంటాయన్నమాట, ఇలా గట్టిగా అయిపోకుండా. సో అదే మా బాబు అయితే వీడియో తీస్తున్నాడు అనమాట. చెప్పాను కదా ఈ మధ్య వీడియోస్లలో హెల్ప్ చేస్తాను అంటున్నాడు, బట్ నేనే తీయట్లేదు ఎందుకో. తీసిన వీడియోస్ని కూడా కొన్ని రోజుల తర్వాత డిలీట్ చేసేస్తున్నా. ఎందుకంటే నాకు ఎప్పటికప్పుడు అంటే మనం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మనకి బాగుంటుంది. ఎప్పుడో తీసిన వీడియోస్కి మాట్లాడాలన్నా కొంచెం ఏదైనా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా. అది ఎప్పుడో తీసిన వీడియో, దాని గురించి అసలు మర్చిపోతాం కదా, అట్లా అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఈ మధ్య ఎప్పటికప్పుడు వీడియోస్ తీసి పోస్ట్ చేస్తేనే బాగుంటుందని అన్ని వీడియోస్ షూట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా తీసేసాను, డిలీట్ చేశాను. ఇవి 2 డేస్ నుండి షూట్ చేస్తున్నవి ఎప్పటికప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేసి పోస్ట్ చేస్తున్నా అనమాట. ఇంక ఇక్కడ చపాతీలు చూడండి, నేను చపాతీలు రౌండ్గా బాగా చేస్తాను అనమాట. నేను చేసిన చపాతీ మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. ఇంకా ఈ గోధుమ పిండి వచ్చేసి మోడీ సప్లై చేస్తున్నాడంటండి. ఈ మధ్య మా వారు తీసుకొచ్చారు, నేను చూపిస్తాను వీలైతే నెక్స్ట్ వీడియోలో కానీ షేర్ చేస్తాను అనమాట. ప్యాకెట్ అయితే బాగా వస్తున్నాయి, టేస్ట్ కూడా ఎంత బాగున్నాయంటే తింటుంటే తినాలనిపిస్తుంది. ఈ పిండి తెస్తున్నప్పటి నుండి డైలీ చపాతీలు చేసుకోవడం అలవాటు అయిపోయిందనమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో, పొంగడం కూడా ఇలా పొంగుతున్నాయి, పూరిలా పొంగుతున్నాయి. నార్మల్గా నేను ఏ చపాతీ చేసినా కూడా పూరిలా పొంగేలా చేస్తూ ఉంటానన్నమాట. చూసారా, ఇంతకుముందు నా వీడియోస్ చూసినట్టయితే మీకు కూడా తెలుస్తుంది చపాతీలు అంటే నేను ఎంత బాగా చేసుకుంటామో, నాకు చాలా నచ్చుతుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్.